మన భారతదేశంలో పాత కథలు అన్నీ అనుకునే విషయాలు కూడా చాలాసార్లు నిజ జీవితంలోకి వస్తుంటాయి. అలాంటి ఒక అద్భుతమైన కథే ద్వారకా నగరం. అది కేవలం పురాణాల్లో చెప్పిన శ్రీకృష్ణుడి రాజ్యం కాదు. ఇది నిజంగా సముద్రం లోపల ఉన్న పురాతన నగరమని ఇప్పటి శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. Bhagavatam ప్రకారం కంసుని సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు మధుర నుండి ద్వారకకు వెళ్ళాడు. ఎందుకంటే కంసుని మరణంతో యాదవ వంశానికి జరిపిన యుద్ధాలు పెరిగిపోయాయి. ఆ సమయంలో సముద్రదేవుడి సహాయంతో కృష్ణుడు ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించమని కోరాడు. సముద్రదేవుడు అంగీకరించి తన జలాల వెనక భాగాన్ని ఖాళీ చేసి అక్కడే ద్వారక అనే నగరాన్ని నిర్మించబడింది. ఆ నగరంలో బంగారం, వజ్రాలు, ముత్యాలు, గోపురాలు, సువర్ణమైన వీధులు, సుందరమైన భవనాలు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. ద్వారక అంటే ద్వారమున్న నగరం అని అర్థం. ఇది సముద్ర తీరాన నిర్మించబడింది. అక్కడ 9000కు పైగా మహళ్ళు ఉన్నాయంట. ప్రతి యాదవుడు తన కుటుంబంతో అక్కడే నివసించేవాడు. కృష్ణుడు రాజ్యాన్ని అత్యంత శ్రద్ధతో పాలించేవాడు. ద్వారక రాజ్యాన్ని చూసి ఇతర దేశాల రాజులు కూడా ఆశ్చర్యపోయేవారని చెప్పబడింది. కృష్ణుడు భూమిని విడిచిన తర్వాత యాదవ వంశమంతా అంతర్గత కలహాలతో నశించింది. అప్పుడు ద్వారకా ప్రజలు కృష్ణుడి మరణాన్ని తట్టుకోలేక పశ్చాత్తాపంతో మునిగిపోయారు. Bhagavatam ప్రకారం కృష్ణుడు భూమిని విడిచిన కొద్ది రోజుల్లోనే సముద్రం ఉప్పొంగి ద్వారకను మింగేసింది. ఈ ఘట్టం ద్వారక సముద్రంలో మునిగిన నగరంగా చరిత్రలో నిలిచిపోయింది. ఇది ఒక పౌరాణిక కథ మాత్రమేనా, లేక నిజంగానే ద్వారక సముద్రంలో మునిగిపోయిందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి అనేక మంది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. 1979లో భారత ప్రభుత్వం సముద్ర శాస్త్ర పరిశోధన సంస్థ గుజరాత్ తీరంలో సముద్ర గర్భంలో డైవ్ చేసింది. ఆ డైవింగ్ సమయంలో వారు కనుగొన్నారు పాత నగరాల గోడలు, రాతి భవనాలు, వీధులు, పాలిళ్ళు ఇవి 5000 సంవత్సరాల క్రితం నాటివని తేలింది. సముద్ర గర్భంలో కనుగొన్న పాలీలను చూసి శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయారు. ఇవి అసాధారణ రాళ్ళు కాదు, సాంకేతికంగా కట్టబడిన నిర్మాణాలని. ద్వారక సముద్ర గర్భంలో 20 మీటర్ల లోతులో ఉంది. అక్కడ రాతి గోడలు, స్తంభాలు మరియు రోడ్ల ఆకారాలు కనిపిస్తున్నాయి. ఇవి కేవలం సహజమైన రాళ్ళు కాదని నిర్మాణ కళతో తయారు చేసినవని నిర్ధారించారు. Sonar scanning, under water photography, radio carbon dating లాంటి పదార్థాలతో శాస్త్రవేత్తలు తేల్చారు. ఈ నగరం 7500 BCE కాలానికి చెందినదని, అంటే కృష్ణుడు ఉన్న కాలానికి దగ్గరగా ఇంత ప్రాచీన నగరం సముద్రంలో ఉందని తేలడంతో ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ఇప్పటికీ గుజరాత్ రాష్ట్రంలో ఒక ద్వారకా నగరం ఉంది. దాన్ని ద్వారకాధీశ్ దేవాలయం చుట్టూ నిర్మించారు. ఈ ఆలయం సుమారు 2500 సంవత్సరాల నాటిదని, అది శ్రీకృష్ణుడికి అంకితమై ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు.
ద్వారకాధీశ్ ఆలయం 5 అంతస్తులతో నిర్మించబడింది. సముద్రానికి అతి దగ్గరగా ఉంటుంది. ప్రతి ఉదయం సముద్ర గాలి దేవాలయానికి తాకి ఒక దైవిక వాతావరణం సృష్టిస్తుంది. భక్తులు చెబుతారు, ఈ సముద్ర తీరాన కృష్ణుడి ఆత్మ ఇంకా ఉందని. అందుకే ఈ ప్రాంతాన్ని మోక్షద్వార అని కూడా పిలుస్తారు. ఎందుకు సముద్రం ఆ నగరాన్ని మింగేసిందో ఎవరికీ తెలియదు. కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతున్నారు భూకంపం కారణంగా సముద్రం పెరిగి ఉండవచ్చని. మరికొందరు మాత్రం ఇది దేవుని లీల అని నమ్ముతారు. ఇక పురాణాల ప్రకారం కృష్ణుడు భూమి భారాన్ని తగ్గించడానికి ద్వారకా అంతం జరగాలని ముందే చెప్పాడంట. ఇంగ్లాండ్, అమెరికా, ఫ్రాన్స్ దేశాల పరిశోధకులు కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. వారు చెప్పినది ఒకటే, ద్వారకా కథ కేవలం పురాణం కాదు, ఇది ప్రాచీన నాగరికతకు సాక్ష్యం అని. అక్కడ కనుగొన్న వస్తువులలో ఉన్నాయి కుండలు, కంచు నాణేలు, రాతి పీటలు, దండలు మరియు ఒక పెద్ద వీధి నిర్మాణం. ఇవన్నీ 4000 నుండి 5000 సంవత్సరాల వయసు కలిగినవని నిర్ధారించారు. ద్వారక కేవలం చరిత్ర కాదు, భారతీయుల ఆధ్యాత్మిక విశ్వాసానికి ప్రతీకం. ఇక్కడ ప్రతి ఇసుక కణంలో కూడా కృష్ణుని స్మృతి ఉంటుందని, భక్తులు ద్వారకాలో స్నానం చేస్తే పాపాలు తొలగుతాయని నమ్మకం కూడా ఉంది. భగవద్గీతలో కృష్ణుడు ఇలా చెబుతాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అంటే ధర్మం క్షీణించినప్పుడు నేను అవతరిస్తాను అని. ద్వారకా నగరం కృష్ణుని ధర్మరాజ్యం కాబట్టి ఆ నగరం ముగింపు కూడా ఒక దైవ సంకేతమని అంటారు. ద్వారక మనకు చెప్పేది, ఏ రాజ్యమైనా ఎంత గొప్పదైనా అది ధర్మంపై నిలవాలి. అది లేకపోతే సముద్రం మింగినట్లు కాలం మింగేస్తుంది. ఇప్పుడు ద్వారక భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ప్రతి సంవత్సరం జన్మాష్టమి సమయంలో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ద్వారకాధీశ్ ఆలయం, రుక్మిణి దేవాలయం, బెత్ ద్వారకా దీవి ఇవి ప్రధాన దర్శన స్థలాలు. బెత్ ద్వారకా అంటే ద్వారకా దీపం. ఇది సముద్రంలో ఉన్న చిన్న దీవి. అక్కడే కృష్ణుడు రుక్మిణితో నివసించాడని చెబుతారు. ఇక్కడి ఆలయాల్లో ఇప్పటికీ కృష్ణుని ఆరాధన జరుగుతుంది. ప్రతి సంవత్సరం సముద్రం నీటిలో కొత్త వస్తువులు, పాత నిర్మాణాలు బయటపడుతూనే ఉన్నాయి. ఇది ద్వారకా నగరం మరింత లోతుగా సముద్రంలో ఉందని సూచిస్తుంది. శాస్త్రవేత్తలు చెబుతున్నారు, ఇది మనిషి చరిత్రను మార్చే ఒక అద్భుత కనుగోని. కానీ భారత ప్రభుత్వం ద్వారకా హెరిటేజ్ ప్రాజెక్ట్ పేరుతో మరిన్ని అండర్ వాటర్ పరిశోధనలను చేస్తుంది. ద్వారకా నగరపు పూర్తి మ్యాప్ తయారు చేయడం కోసం. ఈ నగరం మన పౌరాణిక చరిత్రను శాస్త్రీయంగా నిరూపించగలదు. ద్వారక కేవలం ఒక నగరం కాదు, ఇది దైవిక చరిత్ర, శాస్త్రీయ రహస్యం మరియు మన భారత సంస్కృతికి ప్రతీక. సముద్రం లోపల కూడా మన చరిత్ర ఉంది అనే విషయం ద్వారక మనకు గుర్తు చేస్తుంది. ఇలాంటి మరిన్ని భారతీయ చరిత్ర, మిస్టరీ మరియు ఆధ్యాత్మిక కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.